శ్రీ గణేశాయ నమః. హరి ఓం. Vaishakha Puranam స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత ఇరవై ఒకటవ అధ్యాయము పాంచాలరాజు సాయుజ్యము కథాశ్రవణము. నారదుడు అంబరీషునితో తరువాతి వృత్తాంతము ఇట్లు చెప్పసాగెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లనెను. పాంచాలరాజు శ్రీహరిని చూసి సంతోషపడిన వాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములను విడుచుచుండెను. సర్వజగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధ పుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములగు నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేని వాడునగు శ్రీ మహావిష్ణువును స్తుతించెను. ఆ స్తోత్రము తెలుగులో అర్థవంతంగా ఇలా ఉన్నది. స్వామి, నీవు దేనియందును ఆసక్తుడవు కావు, ఏదియు అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తల ఎరుగు విషయమున అజ్ఞానవంతులగుచున్నారు. తత్వవిధులను మాయాచరితములైన గుణములయందు చిక్కుకొని విచిత్రమగు భగవంతుని చేష్టను ఎరుగలేకున్నారు. కోరికలేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడివే. ఈ ప్రపంచము సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవును నీ ఒక్కడివే. స్వామి, నీవు కోరికలన్నీయు తీరిన వాడవు అయినను దేవాసురులకు సుఖదుఖములను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణకు అవతరించుచున్నావు. తమోగుణమున దుష్టులను శిక్షింతువు, రజోగుణమున రాక్షసుల నిగ్రహించుచున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకమును కలిగించి తీర్థమగుచున్నది. స్వామి, గర్వము, భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము పుట్టుక అను కాలసర్పము బంధనమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుచున్నారు. నేనును ఇట్టివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తినుచు బలసిన పిల్లి వలె నీ పాదభక్తిని మరచి ప్రతి జన్మయందును పునర్జన్మ దుఃఖములను పెంచుకొనుచుంటిని. ఏమియు దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవయును చేయలేదు. ఇందువలన శత్రువులు నా రాజ్యము నాక్రమింపగా వనవాసినై నా గురువులను స్మరించితిని. ఆర్తబంధువులగు వారు నా వద్దకు వచ్చి తమ ప్రబోధులచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థ కామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మములను వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకరములగు వైశాఖ ధర్మములను ఆచరించి తిని.
అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా నొనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని సేవింపలేదు. నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నియు స్థిరములు కావు. అన్నిటినీ ఈశనత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్తకాలము సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికిని లోబడిన వాడవు కావు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వానిని అందాసక్తుడనైతిని. మొట్టమొదటి కర్మ దోషమును పోగొట్టి సర్వ పాపములను హరించునట్టి నిర్మలమగు నీ పాద పద్మములు ఉండగా నేను సుఖము కావలెననుకొని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడితిని. స్వామి, ఎచ్చటను సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుచున్నది. దుర్లభమగు మానవ జన్మ ఎత్తియు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగజాలకపోతిని. నీ మహిమలెరుగజాలని సుఖాసక్తుడనగు నేను మీ పాదపద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమీను ఎవరికిని ఇచ్చుటలేదు. స్వామి, ప్రభు, పరమాత్మయగు నీ సేవను మరలా మరలా చేయవలయునని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తివి సర్వశక్తిమంతుడవగు నీ దయ మాయందు ప్రసరించును. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవుపాదమంత చిన్నది అగును. అంతేకాదు, దైవమగు నీయందు భక్తిభావము కలుగును. ప్రభు, నా రాజ్యమంతయు పోవుట మంచిదే అని అనుకొనుచున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులగు మునులు పొందదగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము కలిగినది. స్వామి అచ్యుత, నీ పాదపద్మమునే విడువక స్మరింతును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యము ఇచ్చినవి. కావున నీ పాదపద్మములను తప్ప మరొక దానిని స్మరింపను. కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనమును, అశాశ్వతమగు దేహమును కోరను. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. జగన్నాథ, ప్రసన్నుడవగుము. నీ పాద పద్మశ్రుతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదములయందు ఆసక్తియు భార్య పుత్రాదులయందు ఆసక్తియు కలుగజేయము. ప్రభు, నా మనస్సు శ్రీకృష్ణ పదారవిందములయందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథానువర్ణమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాద పద్మ గంధమునే వాసన చూసుగాక. నీ భక్తులకు పూసిన గంధముని వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక.
నా పాదములు నీ క్షేత్రములున్న చోటకు, నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నీకే నమస్కారము నిమగ్నమగుగాక. నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనమందు ఆసక్తి అగుగాక. నీ కథలను తలుచుకొనుటతో దినములు నాకు గడుచుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడవకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కరలేదు, చక్రవర్తిత్వము వలదు, మోక్షమును కోరను. నీ పాదసేవను మాత్రమే కోరుదును. నీ పాదసేవను లక్ష్మీదేవి, బ్రహ్మ మున్నగు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాల రాజుచే స్తుతింపబడిన శ్రీమన్నారాయణుడు ఇచ్చిన పద్మముల వలెనున్న కన్నులతో ప్రసన్నుడై వానిని చూసుచు మేఘ గంభీర స్వరముతో ఇట్లనెను: నాయనా, నీవు నా భక్తుడవని, కోరికలు కల్మషము లేనివాడవని నేనెరుగుదును. అందుచే దేవతలకును పొందరాని వరమును నీకిత్తును. పదివేల సంవత్సరముల దీర్ఘాయువు పొందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నాయందు నిశ్చలమైన భక్తి ఉండును, తుదకు ముక్తిని పొందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడనై భుక్తి విముక్తిని ఇత్తును. సందేహము లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయాతిథి సార్థక నామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములుగా భుక్తి ముక్తులను ప్రసాదించును. ఈ దినమున నీకు ప్రసన్నుడనైనట్లే వారికిని భుక్తి ముక్తులను అక్షయముగా ఇత్తును. భక్తిపూర్వకముగా కాకున్నను బలవంతము వలనను మొహమాటము వలనను ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికమును చేసిన వారికి భుక్తిని ముక్తిని ఇచ్చును. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలకు శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యమును ఇత్తును. ఈ అక్షయ తృతీయాతిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటి అయిన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము అల్పములైనను అక్షయ ఫలమునిచ్చును. కుటుంబము కల బ్రాహ్మణునకు గోదానము ఇచ్చినచో వానికి సర్వ సంపదలను వర్షించి ముక్తినిచ్చును. సమస్త పాపములను పోగొట్టు వృషభ దానమును చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాల మృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమునిత్తును. వైశాఖ వ్రతమును దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ, జర, మృత్యు, వ్యాధి భయములను సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖమున చేసిన పూజ, దానము మున్నగు వాని వలన సంతోషించినట్లుగా ఇతర మాసముల యందు చేసిన పూజాధికమునకు సంతోషపడను.
వైశాఖ మాసమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకీ మాసమెంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో నేను వారికి ప్రీతుడనై వరములనిచ్చును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు సాంఖ్యయోగములకు యజ్ఞయాగములకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమును అనంత పుణ్యమును ఇత్తును. నా పాదస్మరణచే వారిని రక్షింతును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో నున్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి. కావునని ప్రసన్నుడనై నీకు ప్రత్యక్షమైతిని, నీకనేక వరములను ఇచ్చితిని అని పలికి శ్రీహరి అందరను చూచుచుండగానే అంతర్ధానమందెను. పాంచాల రాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందమును పొందెను. శ్రీహరియందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్ణముగా రాజ్యమును పాలించెను. శ్రీహరిని తప్ప మరెవరిని ప్రేమింపలేదు, గౌరవింపలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించెను. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును దాన ధర్మాదులను పలుమార్లు ఆచరించెను. చిరకాలము సర్వసుఖ భోగముల నుండి తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వ పాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు చెప్పెను. vaishaka puranam ఇరవై ఒకటవ అధ్యాయము పాంచాలరాజు సాయుజ్యము కథాశ్రవణము సంపూర్ణము.